కదిలి రా అనే ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడం జరిగింది. టీడీపీ అధినేత అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ గారు ఉన్నారు. నా దగ్గర ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు దాదాపుగా మీకు అంతగా పెద్దగా అంటే 25 ఏళ్ల తర్వాత ఇక్కడ ఈ సభ పెట్టడము, అదేవిధంగా మీకు ఏ విధంగా ఎవరెవరు సాయం చేశారు?
చూడండి, ఆ అవకాశం నాకు ఇవ్వడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన ఆళ్ళగడ్డకు వస్తున్నారు అంటే ఏనుగులతో గుర్రాలతో చాలా భారీగా స్వాగతం పలుకున్నారు భూమా నాగిరెడ్డి గారు. మళ్ళీ అటువంటి అదృష్టము నాకు దక్కడం అనేది నిజంగా అంటే ఆ బాధ్యతలన్నీ కూడా తీసుకొని కేవలం నేనే కాదు, నాకు తెలిసి నాతో పాటు చాలా మంది ఈరోజు ఒక టీం వర్క్ చేయడం అనేది సక్సెస్ చేసినాము. ఇతర తాలూకా నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. కానీ మేజర్గా ఈ ప్రాంతంలో జరుగుతున్న మీటింగ్ కాబట్టి చాలా మంది ఇక్కడి నుంచి రావడం జరిగింది. ఆళ్ళగడ్డ ప్రాంతంలో ఈరోజు దాదాపుగా 45,000 మంది పైన ఈరోజు కేవలం ఆళ్ళగడ్డ తాలూకా నుంచి వచ్చినారంటే దీనికి మించి ఆశీర్వాదాలు ఇంకేముంటాయి అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి భూమా నాగిరెడ్డిని గుర్తు చేసింది నేను కాదు, కార్యకర్తలు, ప్రజలు. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు భూమా నాగిరెడ్డి గారి పేరెత్తినారంటే నాకు అదే సంతోషం అనిపించింది. ఆయన వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా చేసామని చెప్పి చెప్పడం, ఆ చిన్న మాట కోసము ఈరోజు బాధ్యతలన్నీ కూడా తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇక్కడ నంద్యాల నుంచి కొంతమంది టీం వచ్చినారు, కార్యకర్తలు వచ్చినారు. మా వాళ్ళు ఆళ్ళగడ్డలో ప్రతి ఒక్క కార్యకర్త చాలా చాలా ప్రెస్టేజ్గా తీసుకొని ఇది మనం నిరూపించి చూపించాలా అనే ఒక కసితో ఈరోజు చేశారు. సో గ్రాండ్ సక్సెస్ చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే చంద్రబాబు ఆనాడు ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ జనవరి 9, అదేవిధంగా వచ్చేసి ఈ రోజు భూమా నాగిరెడ్డి జన్మదినం కూడా 9 ఉంది. ఈ సక్సెస్ ఎలా చూడొచ్చు అంటాం అసలు ఈ రోజు ఈ రెండు రావడం?
చంద్రబాబు నాయుడు గారు భూమా నాగిరెడ్డి గారు అంటే చాలా అభిమానం ఉంది. భూమా నాగిరెడ్డి గారికి కూడా సార్ అంటే చాలా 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 రెస్పెక్ట్ ఉండేది. ఆయన చనిపోయిన తర్వాత కూడా నాకు మంత్రి పదవి ఇవ్వడమే కాకుండా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఏ విధంగా నాకు సాయం చేయాలి అన్ని విధాలుగా నాకు సాయం చేయడం జరిగింది. లోకేష్ అన్న గారు కూడా నాకు ఆ విధంగానే చేయడం జరిగింది. ఈరోజు సార్ సభలో ఎన్టీ రామారావు గారు కూడా ఈ రోజే ముఖ్యమంత్రి అయినారు 9వ తారీఖు అనేది యాక్చువల్గా మేము అది మిస్ అయినాము. సార్ చెప్పిన తర్వాత మాకు కూడా చాలా గర్వంగా అనిపించింది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా కలిసి రావడము, ఆళ్ళగడ్డలో పెట్టడము, ఇది సక్సెస్ కావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
అంటే ముఖ్యంగా మీరే చాలా బాధపడ్డాను అంటారు. అసలు ఎవరు ఆ కోర్టు మన టీడీపీలోనే ఉన్నారా?
టీడీపీ కోవట్లే కదా, కానీ ఇది కేవలం ఒక్కరిని ఉద్దేశించి కాదు. నాకు తెలిసి కోవట్లు అనేది ప్రతి ఒక్క పార్టీలో తయారవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చేసే రాజకీయాలు ఏ విధంగా తయారైనారంటే కాంప్రమైజ్ రాజకీయాలు, అదేవిధంగా సీజనల్ పొలిటీషియన్స్ ఎక్కువైనారు. డెఫినెట్గా కోవట్లు అనేది రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారు ఆయనకు ఒక రెడ్ బుక్ ఉంది. ఆ రెడ్ బుక్లో కేవలం అధికారులే కాదు, ఈ కోవట్ల లిస్టు కూడా ఉంది. డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా పార్టీలో నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ వల్ల చాలా మంది కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు ఇబ్బంది పడినారు కాబట్టి తప్పకుండా రేపు పొద్దున చర్యలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
అంటే ఇక లోకల్ ఎమ్మెల్యే గురించి అసలు ఆయన బిజీ బిజీ బిజేందర్ reddy అంటున్నారు. అసలు ఇసుక అన్నం తినడం మానేశాడు, కంప్లీట్గా ఇసుకనే తింటున్నాడు అని చెప్పేసి మొత్తం పార్లమెంట్లో ఉన్న 7 ఎమ్మెల్యేల గురించి కూడా ప్రస్తావన జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇది కేవలము నంద్యాల పార్లమెంటు, కర్నూలు పార్లమెంటు కాదు, ఇది రాష్ట్రం మొత్తం కూడా నేను చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ రౌడీలను గుండాలను తయారు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచినారో వాళ్ళందరూ కూడా వైసీపీ తరపు నుంచి ఒక రౌడీలుగా గుండాలుగా వాళ్ళు 10 మందిని తయారు చేసి వాళ్ళందరూ కూడా ప్రజల మీదకి వదులుతున్నారు. ఈరోజు కేవలం ఇసుకనే కాదు, మద్యం విషయంలో కావచ్చు, మహిళల భద్రత విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఏ విషయంలో చూసుకున్నా కూడా ఈరోజు కంప్లీట్గా క్వశ్చన్ మార్క్ ఉంది అంటే దానికి కారణం కూడా వీళ్ళు చేసే పరిపాలన కాదు, వీళ్ళు కేవలం ప్రజల మీద దాడులు చేస్తున్నారు.
అంటే జనసేనతో పొత్తు అంటున్నారు, పొత్తు మీద వెళ్తున్నారు. ఇక్కడ జనసేన కొంతమంది లీడర్ రాలేదని చెప్పేసి కూడా కొంచెం బయట టాక్ నడుస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
అన్న, జనసేన వాళ్ళు ఎవరు రాలేదు, పిలిచిన వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పక్కన ఆలగడ్డ ఇన్ఛార్జ్ మల్లయ్య కూర్చున్నారు, ఆయనతో పాటు పక్కన సురేష్ గారు కూర్చున్నారు. వాళ్ళకి సంబంధించిన పాసులు ఇచ్చాం, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చినారు. ఇంకా ఎవరెవరు రాలేదు, ఎక్కడెక్కడ రాలేదు అనేది చూసుకుంటే ఇంకా నేను చంద్రబాబు నాయుడు గారి సభ నడపాలా, లేకపోతే కార్యకర్తల్ని జనసేన కార్యకర్తలు ఎవరెవరు రావాలో వాళ్ళని బుజ్జగించుకోవాలా, ఏం చేయాలా? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీన్ని డిస్టర్బ్ చేయడానికి, దీన్ని సక్సెస్ అవ్వాలని ఎంతమంది మనస్ఫూర్తిగా కోరుకున్నారో దాంట్లో సగం మంది దీన్ని ఫెయిల్యూర్ చేయాలని అంతేమంది ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఇది సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఒక కార్యకర్తలో ఉన్న కసి కాబట్టి ఎవరు కూడా దాన్ని ఆపలేకపోయినారు.
గతంలో ఇరిగెల రాంపుల్లారెడ్డి కూడా ఇప్పుడు జనసేన చేరిన తర్వాత ఖచ్చితంగా భూమా అఖిల ప్రియతో చేయడానికి నాకు ఎటువంటి కూడా అభ్యంతరం లేదు, ఖచ్చితంగా ఆమె పిలిస్తే నేను ఎక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. మీరు కలిసి పనిచేస్తారా?
ఇప్పుడు నేనెవరు ఆయనతో కలిసి పనిచేయడానికి? జనసేనలో ఉన్నారు అంటే ఆయన కంపల్సరీగా టీడీపీతో కలిసి చేయాల్సిందే కదా. ఇప్పుడు జనసేనలో ఆయన ఉన్నాడంటే నేను కంపల్సరీ ఆయన జనసేనతో కలిసి చేయాల్సిందే కదా. జనసేనలో ఆయన ఒక కార్యకర్త. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నేను పోటీ చేస్తున్నానంటే ఆయన చేస్తాడా లేదనేది ఆయన చూడాలా. సో అది ఆయన అడగాల్సిన క్వశ్చన్. ఇంకొకటి అని చేరారు, దానికి నేను ఎక్కడ అబ్జెక్షన్ పెట్టలేదు, నేను ఎక్కడ కూడా వాళ్ళు రాకూడదని కండిషన్ పెట్టలేదు. ఇది వాళ్ళ కొద్దీ వాళ్ళు ఊహించుకుంటున్నారు. ఇంకోటి, జనసేన పార్టీ తరపు నుంచి నాకు వచ్చిన లిస్టు ఎవరైతే స్టేజ్ మీద కూర్చోబెట్టాలా, ఎవరికి VIP పాస్లు ఇవ్వాలని వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం మనం చేస్తాం. ఆ లిస్టులో వాళ్ళ పేరు లేదంటే దానికి మేమేం చేయగలుగుతాం?
చివరిగా చెప్పండి, అసలు ఈ సక్సెస్తో ఎలా ముందుకెళ్తారు? 2024 ఎన్నికల శంకర్రావుని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
చంద్రబాబు నాయుడు గారి సభ పెట్టినందుకు కాదు, ఆయన సభ పెట్టినా పెట్టకపోయినా మేము ముందుకు వెళ్తున్నాం. పార్టీ ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత మా అందరి మీద ఉంది. నేను గతంలో కూడా చెప్పిన చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఏదైతే నంద్యాల జిల్లాలో చేశారో అదే నంద్యాల జిల్లా నుంచి వాళ్ళ పతనం మొదలవ్వాలి అంటే మేము అందరం కూడా కృషి చేయాలని. ఈరోజు సభ పెట్టారని కాదు, సభ పెట్టకపోయినా మేము అంతే కష్టపడుతున్నాం. సభ పెట్టారు కాబట్టి, ఎన్నికలకు ముందు సభ పెట్టారు, ఇంత భారీగా ప్రజలందరూ కూడా కదిలి వచ్చారు కాబట్టి ఇంకా ఉత్సాహంగా పనిచేయడం జరుగుతుంది. అంతేగాని ఇది ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకొని వచ్చేసారు కదా, చేసేసాం కదా, ఇంకా మందే అనుకున్న ఇంట్లో తప్పకుండా అయితే కూర్చోం. ఇంకా బాధ్యతగా ఇంకా కసిగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇది ముఖ్యంగా చూసుకుంటే.